హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మరొక కొత్త వంటకంతో మీ ముందు వచ్చాను. Green peas curry చపాతీలోకి పూరీలోకి చాలా బాగుంటుంది. పచ్చి బఠానీలు అనమాట. పచ్చిది దొరకకుండా ఉన్నప్పుడు నైటే, ఓవర్ నైటే ఎండిండేదైనా సరే నానబెట్టేసి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు సీజన్ కాబట్టి పచ్చిది, అందువల్ల అలాగే చేసుకోవచ్చు. కొద్దిగా గ్రీన్ పీస్ తీసుకున్నాను, కొద్దిగా గసాలు, ముంత మామిడి పప్పు, వాటర్ మిలన్ సీడ్స్, ఈ మూడు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలన్నమాట. టమోటాలు ఒక 2, ఎర్రగడ్డలు, ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా, పచ్చి కొబ్బరి, మీ ఉప్పు, మీ రుచికి తగినంత ఉప్పు, షాజీరా, కొత్తిమీర. ఫస్ట్ ఒక బాండ్లి పెట్టి అందులోకి ఒక 3 స్పూన్లంతా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కుతానే షాజీరా వేసుకొని, షాజీరా వేస్తానే ఎర్రగడ్డలను వేసుకొని బాగా వేయించుకోవాలి. అది వేగే లోపల కొబ్బరి గసాలు అనేది మిక్సీ పట్టుకుంటాము. మనము మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసుకొని ఇందులోకి కొబ్బరి వేసి బాగా పేస్ట్ చేసుకొని వస్తాము. మనము పేస్ట్ పెట్టుకున్నాం కదా, ఇంతలోపలే ఎర్రగడ్డలు సాను మగ్గిపోయినాయి. ఇందులోకి టమాటాలు వేసి మగ్గించుకుంటాము. టమాటాలు మగ్గే లోపల మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటాము. బాగా మగ్గాలి టమాటాలు. ఇప్పుడు మనము గరం మసాలా, ధనియాల పొడి, కారం పొడి 2, అలాగే ఉప్పు తగినంత, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలా ఒక 2 నిమిషాలు. ఇప్పుడు మనం గ్రీన్ పీస్ తీసుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మనం కొబ్బరి గసాలు మిక్సీకి వేసుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనము రుబ్బి పెట్టుకున్న కొబ్బరి గసాలు ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మరొక 2 నిమిషాల తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఇప్పుడు అలాగే మిక్స్ చేసుకోవాలి. 2 నిమిషాలు ఇలాగే వదిలేయాలి.
చూడండి, ఒక అర గ్లాస్ అంతా నీళ్ళు వేసుకొని ఒక్క విజిల్ వస్తే చాలు. లేదు అలాగే అయినా ఒక 10 నిమిషాలు అలాగే అయినా మగ్గించుకోవచ్చు అనమాట. పచ్చి బఠానీలు కాబట్టి తొందరగానే మగ్గిపోతాయి. చూడండి, ఒక 10 నిమిషాలు ఇలాగే ఉడికించుకున్నాను నేను. బాగా ఉడికింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాము. చివర్లో కొత్తిమీర వేసుకొని ఇప్పుడు నేను ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, మనం గ్రీన్ పీస్ గ్రేవీ రెడీగా ఉంది. చపాతీతో పాటు చట్నీ రెండు కాంబినేషన్తో ఈరోజు చేశాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి. ఓకే, మరొక కొత్త వంటకంతో మీ ముందు కలుసుకుంటాను. బాయ్.